చాలా చాలా thanks అండి రవికీర్తి గారు మా పిల్లల్ని కూడా గుర్తుపెట్టుకొని చేపించినందుకు. ఎందుకంటే
అన్ని తిప్పలు పెడుతున్నారు మమ్మల్ని అయితే. అన్నం పెట్టేటప్పుడు అయితే బాగానే వస్తారు, కానీ ఇంజక్షన్ చేయించుకునేటప్పుడు మటుకు చేయించుకోవడానికి కష్టంగా ఉంది. బుజ్జి పిల్లమ్మ బంగారం. స్కిన్ ఇది అయిపోయింది, పర్లేదు గంగ, ఓం లేదులే, తగ్గిపోద్దిలే, సరేనా? పిచ్చి పిల్ల మళ్ళీ ఎలాగలా పట్టుకోండి. ఇది వచ్చి వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళేనండి, వీళ్ళ కాడ కూడా నీ రోడ్లోని, అందుకని వీళ్ళు కూడా అన్నం పెడతారు పిల్లలకు వచ్చేసి. అతను వైట్
హాయ్ అండి, ఇక్కడ వచ్చి నేను పిల్లలకి వ్యాక్సిన్ ఇంజక్షన్ చేపిస్తున్నానండి. ఈ ఇంజక్షన్ చేపించేది ఫ్రీగానేనండి. మన రవికీర్తి గారు ఉన్నారండి విజయవాడ. ఆ సార్కి వచ్చేసి ఎవరో స్పాన్సర్ చేశారంటండి. ఆ సార్ అక్కడ విజయవాడలో కొంతమంది చేపించారు, మన పిల్లలకు కూడా చేపిస్తామని చెప్పేసి మనకు ఫోన్ చేశారండి ఫ్రీగానే అనేసి. అంటే ఆ సార్ అక్కడే విజయవాడలోని చాలామంది పిల్లలు ఉన్నారు కదా, అటు సైడ్ నుంచి చేయించుకోవచ్చు, కానీ మన పిల్లల్ని గుర్తించేసి ఇక్కడ మన ఇబ్రహీంపట్నంలో కూడా చేపించాలని చెప్పేసి అందరూ చేపిస్తామని చెప్పేసి పంపించారండి. చాలా చాలా thanks అండి రవికీర్తి గారు మా పిల్లల్ని కూడా గుర్తుపెట్టుకొని చేపించినందుకు. ఎందుకంటే ఇది ఒక్క పార్టేనండి, ఇంకో పార్ట్ వచ్చేసి నేను రేపు వదులుతానండి. అది వచ్చేసి ఈటీపీఎస్ రోడ్లోనండి. లోపలికి కూడా వెళ్ళివండి మేము. ఆ వీడియో కూడా మీరు చూడండి, ఎల్లుండి రేపు వచ్చేసి మీకు అర్థమవుతుంది.
లేదంటే మాట వినట్లే వీళ్ళు. ఇక్కడ నలుగురు కదా చేసింది. ఓకే, ఇంకో వీళ్ళ కొడుకు మాట వినట్లేదు నాన్న, కొడుకే ఆడు వాడు. స్కిన్ ఇది అయిపోయింది, పర్లేదు గంగ, ఓం లేదులే, తగ్గిపోద్దిలే, సరేనా? వీడికి ఇక్కడికి వచ్చిన తర్వాత మాట వినడే. సూదుంది అమ్మలేదులే, పిచ్చి పిల్లవు కదా నువ్వు, అందుకత్త కదా ఆ చెవులు ఇలా ఇలా అనాలి. పిచ్చి పిల్ల మళ్ళీ ఎలాగలా పట్టుకోండి. ఇది ఒకటి పిరికిది, వాళ్ళని చూస్తే భయపడుతున్నాను. పోయినసారి మనం అలాగే మోసం చేసామా, అన్నం పెడతా తీసుకెళ్ళి మనం ఆమెను ఇచ్చేసాం కదా, అందుకని భయపడుతుంది. లేదంటే చేపించుకునేది. ఏం లేదు, అయిపోయింది కదా, చెప్పు
ఓకే.
అయిపోయిందా? ఓకే అయితే నాన్న ఒక పాలు పోయి నాన్న, తర్వాత అన్న వచ్చేసి. వీళ్ళైతే మాట వినట్లేదండి, మనకి పట్టుకోవటానికి కుదరట్లేదు కొన్ని చోట్ల. ఇంక అందరు రాలేదు, అంటే విపరీతంగా ఉంది కదా, అందుకని పిల్లలు రావట్లేదు. మనం ఎంత ఈజీలు వేసినా సరే చెట్ల కింద ఉంటారు కదా, అందుకని. ఇది పెర్రి దగ్గరేనండి, ఇంకా అటువైపు వెళ్ళాలి మన రింగ్ దగ్గరే. ఇప్పుడు
నన్ను కొరకు మాకు బుద్ధి ప్లీజ్.
ఏం లేదులే, ఏం లేదు, ముందే చేసి పెట్టుకోవటం.
అయిపోయింది. ఏయ్.
ఓకే అయిపోయిందిలే.
ఓకే అయిపోయిందా? స్లోగా స్లోగా. ఇప్పుడు పెడిగ్రీ తిను.
ఇంకెవరు?
స్లోగా, ఏం లేదులే బుడ్డి.
ఏంట్రా?
ఇంకా పైన ఉన్నారు నాన్న వాళ్ళకి.
నిలుపు నిలుపు. తప్పు.
వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళేనండి. వీళ్ళ కాడ కూడా ఈ రోడ్లోని, అందుకని వీళ్ళు కూడా అన్నం పెడతారు పిల్లలకి వచ్చేసి. అతను వైట్ షర్ట్ ఈ బుడ్డి పిల్లలకు కూడా చేపించేస్తున్నాం అందుకని.
అంకుల్ నేను ఒక
ఏమన్నదా? సెవెన్ ఇన్ వన్ కాదు.
నిలుపు ఇంటికి ముందమ్మా ఆయన ముందు నీకు.
ఈ వ్యాక్సిన్ చేయించుకోన్నావమ్మా సాయి చైతన్య, బాగానే చేయించుకున్నాయిగా మరి ఎంత చేయించుకో.
అసలుకి ఏం పేసీలు పెట్టను కూడా పేసీ పెట్టట్లేదు బుడ్డి తల్లి.
నిలుపు.
ఓకే, దీనికి ఉదాహరణ చేశారండి వైట్ అమ్మకి.
మమ్మీ దీనికి వద్దంట,
చికెనే పెడుతున్నానండి, డైలీ పెడుతున్నా.
దీనికి వద్దంట.
వచ్చి నైట్ వద్దంట.
ఆహా వద్దన్నారు.
సరే సరే, ఏం లేదులే.
Okay cool down.
సరే. ఏంది బుడ్డి? ఇదో బుడ్డి దానికి చేపిస్తున్నామండి. అమ్మలేదులే బుడ్లు. అమ్మో తక్కువది కాదు బుడ్డిది. దా దా ఇంకో బుడ్డమ్మకి స్కిన్ బాగాలేదండి. దా ఇట్రా. ఇది దీన్ని చేస్తున్నారు, బుడ్డిది బాగానే చేపించుకుంటుంది. అమ్మలేదులే, అన్నీ కొద్ది బుడ్డమ్మ, దాన్ని కూడా చేపించే. చెవులు నురిపితే చాలు.
ఏం లేదు ఏం లేదు.
ఏం ఏం లేదు బుడ్డలు, ఏం లేదు ఏం లేదు. కాస్త మాట అన్నది ఇది ఈ బుడ్డిది. ఆ కాగా అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఓకే, ఇది ఇది కూడా వచ్చింది. నా ఏం లేదులే బుడ్డమ్మ, కట్ట మీదండి. పిల్ల నొప్పులతో బాధపడుతుంది కదా, నీరసంగా ఉంది కదమ్మా బుడ్డిదానికి, నీరసంగా ఉందంటండి. నువ్వు ఆగండి రా, పిల్లకు బాగాలేదు అసలుకి. అయిపోయింది. బుజ్జి పిల్లమ్మ బంగారం, బంగారం. బుడ్డి నువ్వెందుకు వచ్చి బుడ్డి ఇక్కడికి? అయిపోయింది పోనీలే. కొంతమంది అయితే మాట వింటున్నారండి, కొంతమంది మనకి మాట వినట్లేదు అసలుకి. ఎవరన్నా ఒకళ్ళని వింటున్నారు కానీ చాలా మంది మిస్ అవుతున్నారు ఇప్పుడు పిల్లలు వచ్చేసి. మనం అందరికి చేపిలా పోతున్నా నేను. నానా దీనికి చేశారుగా, దీనికి చేశారా? ఓ అమ్మ ఆ మంత్రికి ఆమె వచ్చింది దగ్గరికి, నాకు చేపించవాని. ఇట్రా ఇట్రా ఇటు తిరుగు.
ఆ ఏం బుడ్డి నువ్వెందుకు అరుస్తున్నావు? ఆమె చెప్తా సరే ఇక్కడ ఇక్కడికి వచ్చిండు.
అన్నా వాళ్ళైతే మాత్రం లేరన్నా ఆయన.
అమ్మ అమ్మ
మీరు చెప్పిన ఆయన మాత్రం లేరేడా.
ఏం లేదు ఏం లేదు, ఏమనడు వాడు అసలుకి. ఆ సర్లే బుడ్డి. రాఖీ గాడికి కూడా అయిపోయిందండి. ఇన్ని తిప్పలు పెడుతున్నారు మమ్మల్ని అయితే. అన్నం పెట్టేటప్పుడు అయితే బాగానే వస్తారు కానీ ఇంజక్షన్ చేయించుకునేటప్పుడు మటుకు చేయించుకోవడానికి కష్టంగా ఉంది.
పట్టుకున్నా లేకపోతే
పట్టుకో పట్టుకో పట్టుకో. పిచ్చి పిల్ల అంబజ్జ చక్కని తల్లి, ఎన్నది మాట ఎన్నదండి పాపం. తినాలి బుడ్డిది ఇది వచ్చేసి. అమ్మ ఇంకో బుడ్డి నాన్న సిమ్రా ఏమన్నదు తగిలిందమ్మా.
జస్ట్ ఏమో నాకు
సర్లే ఏమవ్వదులే.
ఆగు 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 ఆగు.
ఏంలే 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 బుడ్డి. ఇదంతా పెర్రిలోనండి. ఇదిగో ఇది ఇక్కడ జరుగుతుంది కదా, అందుకని మనకి పిల్లలు చాలా తక్కువ వస్తున్నారు. చూడాలి, వచ్చిన వరకు చేపించేస్తాం.
సైకో మీ దీనికి పెట్టుకోమని
ఇప్పుడు వచ్చిండు. ఇదిగో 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 బుడ్డిగా ఈ బ్లాక్ అమ్మ అన్నిట్లో దూరుతుంది.
మమ్మీ ఆ బ్లాక్ దాన్ని పెట్టుకో మమ్మీ.
అసలు ఎందుకు దూరుతున్నావు బుడ్డి ఇంజక్షన్ చేస్తుంటే?
ఓకే
ఈడుకో ఒకడికి మళ్ళీ.
అయిపోయింది నాకు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
దీనికి కూడా అవ్వలేదు కదా.
దానికి కూడా అవ్వలేదు. టైట్రా బుడ్డి. ఇది ఇంకో ఇంజక్షన్. దా నువ్వు ఎక్కడ పెట్టి చెప్పు బుడ్డి, చేపించుకో.
ఇదిగో ఇదే.
ఏం లేం లే, చేపించుకోండి.
ఆగే ఒక నిమిషం ఒక నిమిషం అలాగే పట్టుకో అలాగే పట్టుకో.
సరే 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 సరే.
అయిపోయింది.
అయిపోయిందిలే, అవసరంలా. ఇది ఒకటే ఇసుకిచ్చిందండి, కాస్త బాగానే ఉంది.
ఏంటి
వస్తున్నాయండి వాటర్ అయితే. ఈ గచ్చు ఎక్కకూడదు మనకు వచ్చేసి. పోయిన అందరూ వేయించుకుంటారు, ఇబ్బంది లేదులే. ఇక్కడ చాలా వరకు వేయించుకునే బ్యాచ్ ఇదంతా. అమ్మ అదిగో ఒకదాని తర్వాత అదిగో ఇది ఇంకోటి వచ్చింది మళ్ళీ. వైట్ అమ్మ ఆమె బ్రౌన్ అమ్మ ఓందే. సరే మీ బాధ నాకు అర్థమైపోయింది, నేను మీకోసం చేపిస్తున్నా. నాకు అటు ఇంకో బుడ్డిదండి. అవి అందరికి వరుసగా చేపించుకుంటారు, ఇబ్బంది లేదు మనకి. దా బ్లాక్ అమ్మ ఇట్రా దా, ఏం లేదు లేరా, దా పప్పులు పెడతారా.
ఏం కాదు, ఇంకా చాలా మంది వస్తారు నైట్.
నైట్ అయితే ఇంకెక్కువ వస్తారు ఇప్పుడు పిల్లలు. ఎండకి ఈ మాత్రం వచ్చారులే, సంతోషపడాలి. లేదంటే ఇటువైపు రారు, చాలా తక్కువ.
లేకపోతే అన్న
ఇదిగో
అయితే మార్కింగ్ పెట్టాలి.
మమ్మీ నువ్వు తీసేసుకో ఒకసారి.
అయిపోయింది.
ఓకే మూడు అయిపోయినాయి.
ఇప్పుడు అయిపోయింది బుడ్డి.
దీనికి అవ్వలా
ఇంకో దీనికి వచ్చాయి దీనికి వచ్చాయి. ఇప్పుడు వచ్చి ఓ ఆతృతంగా ఉంది. సరే సరే, నా దగ్గర కురుకొస్తుంది అస్తమానం. చేపించుకో బుడ్డి.
ఆ బుడ్డి దానికి కూడా,
ఆగు బుడ్డి, నువ్వేంది ఇంజక్షన్ చేయనివ్వా?
దీనికి కూడా
ఓకే అయిపోయిందా? మా ఇట్రా.
నువ్వు బాగా చేయించుకున్నావు కదా రే.
అందరూ చేస్తుంటే వీళ్ళందరూ వచ్చేసి ఓ ఏదో అనుకొని ఆగుతున్నారు. ఆగా బుడ్డి,
అయిపోయింది కొంచెం
ఆగాగు నాన్న. అవి అవలవలేదు. ఒక నిమిషం బుడ్డి, ఆగాగు, నేను పట్టుకుంటా.
అన్న అన్న ఆ బుడ్డి దాన్ని పట్టుకో.
నేను గుర్తుపెట్టుకుంటాలే. మార్కింగ్ వేయటానికా? అమ్మలేదులే.
దానికి మార్కింగ్ వేయలేదు కదా, దాన్ని ఒక్కదాన్ని గుర్తుపెట్టుకోండి.
అవునవును, అది నాకు గుర్తేలే నాన్న. వేసేయి.
ఇంకో వైట్ అమ్మ కూడా చేపించుకుంటుందండి. ఇవి చేపించుకోదేమో అనుకున్నా కానీ చేపించేసుకుంటుంది. ఇప్పుడు ఇది కూడా ఏం విసిగిచ్చింది, మామూలుగా విసిగిస్తుంది. ఆగండి, ఇది గోల, ఇల్లు ఇది తిట్టు గోల. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కొంతమంది అరుస్తున్నారు, ఇద్దరే అరిచింది అంతే, అందరు బాగానే ఉంటారు. అయిపోయింది అయిపోయింది, అయిపోద్దిలే. భయం ఎక్కువలే పిరికి మొండలో. ఒకటిదానికి ఒకదానికి అవుతుందండి. ఇటు కూడా ఇటు ఒకటి. అమ్మ అమ్మలేదు, రా ఇట్రా.
మమ్మీ వాటిని గద్దిచ్చా మమ్మీ.
వాళ్ళు నేను గద్దిస్తాలే. అసలు చూడు ఎంత అరుస్తుందో. అయిపోయింది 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 అయిపోయిందిలే. ఆ ఇద్దరు ముగ్గురేనండి అరుపులు అంతే.